Hi hello everybody, welcome back to our channel. Friends, నేను ఎప్పుడూ మా ఇంట్లో పులావ్ తయారు చేసుకుంటాను. ఆ పులావ్ రెసిపీ మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసాను. ఇప్పుడు ఇది కాగిన తర్వాత మన ఇంట్లో బిర్యానీ సామాను ఉంటుంది కదండి, రాతి పువ్వు, స్టార్ అనాస పువ్వు, అలానే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగ ముక్కలు ఇలా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వేస్తాను ఫ్రెండ్స్. అలానే రెండు బిర్యానీ ఆకులు, బిర్యానీకి సంబంధించిన సామాను ఉంటుంది కదా, ఈ సామాన్ అంతా వేసేసి ఇందులో కొంచెం రెండే రెండు నిమిషాలు వే వేపాలి. రెండు నిమిషాలు ఇలా వేపిన తర్వాత వేపుకోవాలండి. నేనైతే దీంట్లోకి బాస్మతి రైస్ అయితే వాడట్లేదు, ఓన్లీ మనం ఎప్పుడు ఇంట్లో వాడుకునే బియ్యమేనమాట. అలానే ఒక స్పూన్ సాజీరా, ఇక్కడ నేను ఒక్క స్పూన్ సాజీరా వేసానండి. బిర్యానీ సామాన్ అంతా వేగిన తర్వాత ఒక స్పూన్ సాజీరా అయితే వేసాను. చూడండి, ఈ సాజీరా కూడా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా ముక్కలుగా కట్ చేసు పొడవుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. అలానే రెండు పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని పెట్టుకున్నాను. అలానే మీడియం సైజ్ టమాటో నాలుగు బద్దల కింద కోసుకుని పెట్టుకున్నాను. అలానే ఒక్క చిన్న క్యారెట్ సన్నగా తరిగి పెట్టుకున్నాను, సన్నటి ముక్కల కింద. అలానే ఒక గుప్పెడు బఠానీ అనమాట, పచ్చి బఠానీ. చూడండి, మంచి కలర్ఫుల్గా ఉంది కదా, ఎంత బాగా కనిపిస్తుందో. Green colour, white colour, pink colour చాలా బాగా కనిపిస్తుంది. చూడండి, ఈ విధంగా వేపుకోవాలి. ఇది కొంచెం రెండు నిమిషాలు ఇలా ఈ విధంగా వేగిన తర్వాత ఇందులో అయితే ఒక గుప్పెడు కొత్తిమీర అయితే వేస్తానండి నేను. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత ఒక గుప్పెడు కొత్తిమీర కొత్తిమీర అలానే ఒక గుప్పెడు పుదీనా. ఇప్పుడు వీటన్నిటిని కలిపి వీటిని కూడా ఒక రెండు నిమిషాలు అయితే వేపుకుందాము. అబ్బా, ఎంత బాగా స్మెల్ వస్తుందో పుదీనా కొత్తిమీర, చాలా బాగా మంచి స్మెల్ వస్తుంది. వీటిలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తానండి ఇప్పుడు. ఇది బాగా వేగిన తర్వాత, ఈ ఆకులు బాగా వేగిన తర్వాత చూడండి, రెండు నిమిషాలు మూత పెడదాము. రెండు నిమిషాలు అక్కర్లేదు, ఒక నిమిషం సరిపోతుంది. ఒక్క నిమిషం మూత పెట్టి ఈ విధంగా వేగాలి. వేగిన తర్వాత చూడండి బాగా వేగినాయి కదా, చాలు. ఇలా అయితే సరిపోతుంది మనకి. ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ అండి, చాలా మంచి వాసన వస్తుంది, అలానే మంచి టేస్ట్ కూడా. అబ్బా, మీకు చెప్తుంటేనే మంచి అప్పుడే పులావ్ వాసన స్టార్ట్ అయిపోయిందండి నాకు. అలానే ఇందులో నేను తయారు చేసి పెట్టుకున్న ధనియాల పౌడర్ అనమాట. అలాగే నేను తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పౌడరు, ఒక స్పూన్ గరం మసాలా. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను కదా నేను ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటానని. అవి వేసుకుని అది కొద్దిసేపు వేపిన తర్వాత ఒక లోటా వాటర్ అయితే పోసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఇక్కడ రెండు గ్లాసుల బియ్యం మాత్రం తీసుకున్నాను. గ్లాస్కి గ్లాసున్నర వాటర్ వాటర్ చొప్పున ఒక లోటా అయ్యింది. ఒక మూడు గ్లాసులు కదా, నాకు ఒక లోటా అయితే అయ్యింది. ఆ లోటా నీళ్ళు అయితే పోసాను. పోసి అవన్నీ తిప్పిన తర్వాత ఈ నీళ్ళకి సరిపడగా, నా టేస్ట్కి సరిపడగా కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. నాకైతే రెండు ఒక్క spoon salt, full spoon salt అయితే ఒక స్పూన్ పడింది. అలానే ఒక నిమ్మ చెక్క, మనము పలావ్ చేసుకునేటప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ పిండుకు తినేటప్పుడు పిండుకుంటాం, దానికంటే మనము ఇలా వాటర్లో వేస్తే చాలా టేస్ట్ వస్తుందండి. ఒక నిమ్మ చెక్క అయితే పెట్టాను. ఒక్క రెండు నిమిషాలు బాగా మరగనిద్దాము. చూడండి రెండు నిమిషాలు అయిపోయింది. రెండు నిమిషాల తర్వాత ఎసరు చూడండి ఎలా మరుగుతుందో చూడండి. ఇప్పుడైతే నేను ఇప్పుడే కడిగి పెట్టుకున్నానండి బియ్యం. నేను ముందుగా ఏం కడిగి పెట్టుకోలేదు, ఇప్పుడే కడిగాను. ఇంట్లో బియ్యమే కదా, కడిగేసిన బియ్యం అయితే వేసేసాను. వేసి దీన్ని ఇలా తిప్పి ఒక్క పదిహేను నిమిషాలు ఇంకా మళ్ళీ మనం దీన్ని ముట్టుకోకుండా మూత పెట్టేసి పదిహేను నిమిషాలు అలా వదిలేసామంటే, మీడియం ఫ్లేమ్లో పెట్టి పదిహేను నిమిషాలు వదిలేయాలండి. చూడండి మనకి పులావ్ అనేది రెడీ అయిపోయింది. చూసారా కరెక్ట్గా ఎలా వచ్చిందో. వాటర్ ఎక్కువ అవ్వలేదు, అలానే తక్కువ అవ్వలేదు, చాలా కరెక్ట్గా పులావ్ అనేది రెడీ అయిపోయింది. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. Okay, bye.